Audio Jungle.
శివశ్రీ నృత్య కళానికేతన్ వేడుకలు ఏప్రిల్ 29న అంతర్జాతీయ నృత్య దినోత్సవ సందర్భంగా 2025లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉగాది పురస్కారాన్ని అందుకున్న శ్రీ భాష్యం సుందరరామ కౌండిన్యను శివశ్రీ నృత్య కళానికేతన్ స్థాపకులు రఘుపాత్రుని శ్రీకాంత్ బృందం ఘనంగా సత్కరించారు. ఇందులో భాగంగా సీనియర్ నృత్య కళాకారిణి సాగరికను ఘనంగా సత్కరించి మాట్లాడుతూ ఈటీవీలో ప్రసారమయ్యే జబర్దస్త్ కార్యక్రమంలో పాల్గొని ఖ్యాతిని అందరికీ చాటారని, శ్రీకాకుళంలో ఇందిరా విజ్ఞాన్ భవన్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు, విద్యార్థులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులందరికీ కూడా, అదేవిధంగా print media and electronic media వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు రామకౌండిన్య గారు మీ అందరికీ తెలుసా అంటే అందరికీ మీ అందరికీ తెలుసు, ప్రపంచం మొత్తం కూడా నేను తెలుసానంటే దానికి కారణం గురువు గారు రఘుపాత్రుని శ్రీకాంత్ గారు. నా ఈరోజు ఇక్కడ ఆయన వరకు నేను చేరేలా నన్ను చేసిన నా తల్లిదండ్రులకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈరోజు మీ అందరికీ అదేవిధంగా ప్రపంచం మొత్తంగా నేను తెలుసానంటే దానికి కారణం మా గురువు గారు అండి. నేను చాలా కష్టాలు, అంటే గురువు గారు చాలా కష్టాలు పడ్డారు. వారితో పోల్చుకుంటే నేను పడింది ఏ కష్టాలు కాదు, బట్ నేను కూడా ఆ కష్టాలు పడకుండా ఉండాలని ఆయన ఎంతో మాకు ట్రైన్ చేశారు. ఈరోజు ప్రతి ఒక్కరు మీరు సీనియర్, ఏ సూపర్ సీనియర్ అంటే దాని తర్వాత ఉన్న జూనియర్స్, సీనియర్స్ అందరం కూడా మేము ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ప్రపంచ దేశాలు అమెరికా లాంటి అగ్రరాజ్యాన్ని మేము ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, దానికి కారణం గురువు గారు. సో ఇంకొక అంటే మొదటిగా వారికి నేను చాలా రుణపడి ఉన్నానండి. ఈ రామకౌండిన్య అనే వ్యక్తి జిల్లా మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద తెలిసారంటే నేను ముందుగా నా మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాల్సింది print media and electronic media అండి. మేము ఎక్కడ ప్రోగ్రామ్స్ చేసినా సరే ఇలా వచ్చింది అనగానే కౌండిన్య గారు ఏమొచ్చింది, లేదా శ్రీకాంత్ గారు ఏమొచ్చింది అని వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ కనుక్కోవడం, మా గురించి నలుగురికి తెలిసేలాగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయడం అనేది మీ అందరికీ కూడా నేను రుణపడి ఉన్నానండి. ఈరోజు అందరికీ తెలిసానంటే కూడా ఇప్పుడున్న ఈ స్మార్ట్ యుగంలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి. సో ఈ సభాముఖంగా వాళ్ళకి నేను నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఎన్నిసార్లు చెప్పినా సరే ప్రతిదీ ఒకటే చెప్పాల్సి వస్తుందండి, ఒకటే చెప్పాలి, ఎప్పటికీ అదే చెప్తాను. ఈరోజు ఇంతవరకు నేను వచ్చాను అంటే దానికి కారణం గురువు గారు. ఒకటి, ఏం చెప్పినా ఏం చేసినా ఆయన ఏం చెప్తే అదే చెయ్యు, ఇంకో మాట మాట్లాడకు, ఇంకోటి చేయకు అని నాకు ఎప్పుడు కూడా మా అమ్మ నాన్న ఇద్దరు కూడా అదే చెప్తూ ఉంటారు. తమ్ముడు కూడా నేను నార్మల్గా చేయను అన్నా కూడా ముందు వారే నన్ను బయటకు పంపించేస్తారు. ఆయన ఏం చెప్తే చేయకుండా ఇంకో చేయాలని ఏం లేదు, నువ్వు వెళ్ళి ఆయనకి వెళ్ళి ఏం చెప్తాను. ఏది రైట్ ఏది చెడు ఆయన ప్రతిదీ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఈవెన్ నిన్నటి వరకు కూడా ప్రతిదీ నేను ప్రతిభా పురస్కారం హైదరాబాద్లో అందుకున్న ముందు రోజు కూడా చాలా మంది అంటారు ఇంత సీనియర్ అయితే చాలా మంది క్వశ్చన్ చేస్తారు, నువ్వు చాలా సూపర్ సీన్ అని ఎన్నో ప్రోగ్రామ్స్ చేసావు, స్టిల్ ఆయన దగ్గర ఉన్నావా ఏంట్రా, బయటికి రా, గురువుగారి దగ్గర ఉన్నావా? గురువుగారి దగ్గర నేను ఉన్నాను కాబట్టి నేను కొంచెం ఇంకా తెలుస్తున్నాను. ఇంకా నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను నేర్చుకుంది నాకు తెలిసి 5% నేను నేర్చుకున్నానేమో. నా ప్రస్థానంలో నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది. అందరికీ మరి ఇప్పుడు ఎప్పుడు నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు చెప్తున్నాను, పేరెంట్స్కైనా స్టూడెంట్స్కైనా సరే, గురువు అనేవాడు ఏంటంటే చీకటిగా ఉండే మన పాత్రలోకి ఒక టార్చ్ బేర్ అనమాట, ఒక లైట్ పట్టుకుని ముందుకు నడిపించేవాడు. సో ఆయన నమ్ముకుంటే మన ముందున్న భవిష్యత్ అనేది చాలా అందంగా ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ నేనే మీ అందరికీ. సో నాకు ఇంతటి చక్కని అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి, నా పేరెంట్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పేరెంట్స్ అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా, మీ అందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే నన్ను చాలా భరిస్తున్నారు మీరంతా కూడా గురువు గారు చెప్పిన తర్వాత. So thank you so much everyone. And once again నేను ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ media అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ చక్కని అవకాశం ఇచ్చిన అందరికీ కూడా once again thank you so much.
Raghupatruni Srikanth గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చిన్నపిల్లలందరికీ నా వందనాలు. నాకు ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. నేను ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్నాను అంటే దానికి కారణం అంటే మా గురువు గారు. ఎలా చెప్పాలంటే, నేను రీల్స్ చేసేటప్పుడు నన్ను చాలామంది బ్యాక్ స్టాబింగ్ చేశారు. మీరు ఏంటి ఇలా చేస్తున్నారు, శ్రీకాకుళం పరువు తీస్తున్నారు అని మాట్లాడారనమాట. నేను ఒక రోజు మా సార్కి కాల్ చేసి నేను ఇలా చెప్పాను, ఇలా అంటున్నారు సార్ అంటే, నువ్వు ఏమి పట్టించుకోకమ్మా, నా కాకరకాయ చెట్టుకి రాళ్ళ దెబ్బలు అని చెప్పి నన్ను ఇంకా మోటివేట్ చేసి ఇంకా బాగా చేయగలవు, నువ్వు ఇంకా బాగా చేయగలవు అని చెప్పి నన్ను మోటివేట్ చేశారు. కాబట్టి నేను జబర్దస్త్లోకి రావడం జరిగింది. అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీ కూడా రావడం జరిగింది. ఇదంతా మా గురువు గారి వల్లే నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. Thank you, thank you.